నమస్తే, welcome to metro Udayam news. Narsampet R D O కార్యాలయంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఆర్డీఓ కార్యాలయంలో జెండాను ఆవిష్కరించిన అనంతరం డిఏఓ శ్రీనివాసరావు మాట్లాడుతూ నర్సంపేట డివిజన్ వ్యాప్తంగా ప్రభుత్వ కార్యాలయాల్లో స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించుకోవాలని, డివిజన్ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో D T Renuka, senior assistant Kumaraswamy మరియు అధికారులు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
Punjab Sindh Gujarat Maratha Dravida Utkal Banga Vindhya Himachal Yamuna Ganga Uchchal जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगल जय हे जय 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 हे।
మన నర్సంపేట డివిజన్లో రెవెన్యూ డివిజన్ కార్యాలయంలో డెబ్బై ఎనిమిదవ సంవత్సరం మన ఇండిపెండెంట్ డే జరుపుకుంటున్నందున మన డివిజన్ రెవెన్యూ డివిజన్ నర్సంపేట ప్రజలందరికీ, విలేకరులందరికీ మరియు అధికారులందరికీ నా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈరోజు మనం డెబ్బై ఎనిమిది దిన స్వతంత్ర ఇండిపెండెన్స్ డే జరుపుకున్న సందర్భంగా ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో మంచిగా ఉండి మనం అందరం కూడా స- సమైక్యతతో ఉండాలని కోరుకుంటున్నాను.
పేరు.
నా పేరు టి శ్రీనివాసరావు. నేను ఇక్కడ divisional administrative officer, Narsampet office.